వైసీపీని గద్దె దించడం ఖాయమైందని తణుకు tdp మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ సతీమణి కృష్ణ తులసి అన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం మండపాక గ్రామంలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం, janasena, bjp కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణను గెలిపించాలని కృష్ణ తులసి కోరారు. కృష్ణ తులసి పర్యటనకు విశేష స్పందన లభిస్తోందన్నారు. ఈ సందర్భంగా కృష్ణ తులసి మాట్లాడారు.
తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించవలసిందిగా మరి మేము ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా వెళ్ళి మరి మేము సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. మరి ఎక్కడ చూసినా కానీ ప్రజల దగ్గర నుంచి పెద్ద ఎత్తున స్పందన వస్తుంది, మద్దతు పలుకుతున్నారు. మహిళలు అయితే ఎస్పెషల్లీ చాలా చక్కగా అందరూ కూడా ముందరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, సంక్షేమం పూర్తిగా అందుతుందని అందరూ కూడా విశ్వసిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కపట నాటకాలని ప్రజలందరూ కూడా గుర్తించారు. నిన్న కూడా ఈ పెన్షన్స్ ఇంటికి వాలంటీర్లు లేకపోతే కనుక ప్రజలు ఇబ్బంది పెట్టాలి అనే ఒక ఉద్దేశంతో మరి వృద్ధులందరినీ కూడా ఇబ్బంది పెట్టి ఒక నాటకానికి తెరతీశారు మరి జగన్మోహన్ రెడ్డి. అట్లానే మరి చాలా మంది మాకు ఈ రోజు కంప్లైంట్స్ వచ్చినాయి, బ్యాంకుల దగ్గర ysrcp నాయకులు నుంచుని మరి చంద్రబాబు నాయుడు గారు చేయడం వల్లనే వచ్చింది ఈ పరిస్థితి అని వృద్ధులకు చెప్పడం మరి చాలా హాస్యాస్పదం. ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇస్తాను అంటే కనుక చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆపుతారని ప్రజలు కూడా అందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు ఈ రోజు. మరి ప్రజలందరూ కూడా గుర్తించాలి ఇది. ప్రజలందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మరలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికైతే పెన్షన్ వస్తుందో మరి పెన్షన్ కూడా ఈ రోజు వచ్చేటువంటి మూడు వేల పెన్షన్ ని నాలుగు వేలకి పెంచి మరి ప్రతి ఇంటికి కూడా ఇంటి వద్దకే తీసుకొచ్చి పెన్షన్ ఇస్తారు. అట్లాగే రేషన్ కూడా ఇంటి వద్దకే తీసుకొచ్చి రేషన్ కూడా ఇస్తారు. అట్లాగే మరి ప్రజలంతా కూడా ఈ రోజు గుర్తించారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి అభివృద్ధి ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా కంపేర్ చేసుకుని చూస్తున్నారు ప్రజలందరూ కూడా. మరి మండపాక గ్రామంలో ఇది రాధాకృష్ణ గారు వేసిన రోడ్లేని మరి అందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి ప్రజలంతా కూడా వారందరూ కూడా వీక్షిస్తా ఉన్నారు, ఎప్పుడు వస్తుందా మే థర్టీన్త్ వాళ్ళందరూ కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వాలని మరి వారందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. నేను అందరినీ కూడా ఒకటే అభ్యర్థిస్తున్నాను, మరి మీరందరూ కూడా ఒక చైతన్యవంతులై, ఒక విఘ్నత కలిగినటువంటి ఓటర్లై ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కును వినియోగించుకుని ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మనం రాబోయే కాలంలో మన రాష్ట్రాన్ని మరలా దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుకుందాం. అట్లాగే సంక్షేమాన్ని కూడా ఆదాయ వనరులు పెంచి సంక్షేమం ఇవ్వడం అనేది మంచి పద్ధతి. ఎందుకంటే అప్పులు చేసే సంక్షేమం ఇవ్వడం అనేది మరి ఎంతవరకు సంక్షేమాన్ని కొనసాగించగలం అనే ప్రజల్లో కూడా ఒక క్వశ్చన్ వస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇది గమనించి మీరందరూ కూడా మరి సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాను.